హాస్పిటల్లో చైతన్యకు స్పృహ వచ్చింది. మెల్లగా కళ్ళు విప్పింది. ఆయనకెలా ఉంది డాక్టర్ గారు అంది. పర్వాలేదమ్మా, కానీ కానీ ఏంటండి? వేమరాజు గారు చనిపోయారు. చైతన్య ఒక నిట్టూర్పు విడిచింది. విశ్వనాథ్ గారికి తగలవలసిన గండం ఆయన్ని పొట్టన పెట్టుకుందా? గదిలోపలికి జగన్నాథ్ గారు, సంగ్రామ్ సింహ, అతని భార్య శారద, సమీరా వచ్చారు. చైతన్య అందరివైపు పరిశీలనగా చూసింది. ఆమె దృష్టి శారద మీద పడింది. తర్వాత సంగ్రామ్ సింహ వైపు చూసింది. సంగ్రామ్ సింహ చైతన్య దగ్గరకు వచ్చాడు. నా భార్య శారద. చైతన్య ఆమెను దగ్గరగా రమ్మంది. సైగ చేసి తన పక్కనే కూర్చోమంది. శారద చైతన్య బెడ్డంచున కూర్చుంది. చైతన్య ఆమెనే పట్టుబట్టి చూసింది. సంగ్రామ్ సింహకి పెళ్ళైన కొత్తలో తనింటికి కోడలుగా వచ్చిన శారదేనే ఈమె. ఈ ముసలావిళ్ళో ఆనాటి శారదను వెతుకుతోంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడిగాడు సంగ్రామ్ సింహ. శారద నవ్వితే బుగ్గలు చొట్ల పడతాయి మరి. శారద ఆశ్చర్యపోతూనే చిరునవ్వు నవ్వింది. బుగ్గలు చొట్ల పడ్డాయి. చైతన్య సన్నగా చిరునవ్వు నవ్వి ఆమె తల నిమిరింది. ఆమె మాటలు అర్థం కాక జగన్నాథం గారు, సమీర శారద వైపు చైతన్య వైపు మార్చి మార్చి చూస్తున్నారు. పిల్లలందరూ? అడిగింది చైతన్య. ఇద్దరు. ఆ అబ్బాయికి మామగారి పేరే పెట్టాం, చిరంజీవి. ఆ అమ్మాయి పేరు భావన. చైతన్య వాళ్ళేరి అన్నట్టు చూసింది. చిరంజీవి జర్మనీలో ఉన్నాడు, భావన ఎంఎస్సి పరీక్ష రాస్తోంది అన్నాడు సంగ్రామ్ సింహ. తండ్రైన తనని పలకరించకుండా ఎవరో పైవాళ్లని చైతన్య ఇంత ఆప్యాయంగా పలకరించడమేంటో జగన్నాథం గారికి అర్థం కాలేదు. చైతన్య తండ్రి వైపు చూసింది. చెప్తే నమ్ముతారా నాన్నా? ఏంటమ్మా అన్నారు జగన్నాథం గారు ఆమెకు రెండో వైపున కూర్చుని. ఈ సంగ్రామ్ సింహ శంకర్రావు గారి భార్య శాంతి చిత్ర, భావన కొడుకు కూతుర్లు. ఈ శారద ఆమె కోడలు. భావనెవరు? ఈ జన్మలో మీ కూతురుగా పుట్టిన చైతన్య. ఆయనకు తలా తోక అర్థం కాలేదు. ఇదిగాని సంధి ప్రేలాపన కాదు కదా అని ఆయన భయపడ్డాడు. డాక్టర్ మధ్యలో కలిగించుకున్నాడు. సార్, వారిని ఎక్కువగా మాట్లాడనివ్వకండి. మీరు మరోలా అనుకోకండి ప్లీజ్. కొంతసేపు బయటికి వెళ్ళగలరా? జగన్నాథం గారు నిట్టూర్పు విడిచారు. కూతురు చేయి పట్టుకుని క్షణం అలానే చూస్తూ బయటకు వెళ్ళిపోయారు. సరిగ్గా అదే సమయంలో చైతన్యకు ఆపరేషన్ చేసిన చీఫ్ సర్జన్ బోళాశంకర్రావు గారితో ఆయన బంగ్లాలో ఏకాంతంగా మాట్లాడుతున్నారు. ఆ చైతన్య విశ్వనాథులకు ప్రమాదమిక ఏం లేదంటావు అన్నారు మంత్రిగారు. అవును సార్, ఆ భగవంతుడి దయవల్ల ఇద్దరికీ ప్రమాదం తప్పింది అన్నాడు డాక్టర్ వినయంగా. ఆ భగవంతుడి దయవల్ల తప్పింది కానీ అంటూ తనని చూపించుకుంటూ ఈ భగవంతుడికి దయలేదు అన్నాడు. అర్థం కాలేదు సార్. అర్థం కాలేదు. క్రితం నెల ఆ పెద్ద మంత్రి గారిని ఏం చేశావు? సర్జన్ గుండెల్లో రాయి పడింది. సార్, తమరు చెప్తేనే కదా వారిని. డాక్టర్ మాటలు పూర్తి కాకుండా నిశ్శబ్దం అన్నట్టు చెయ్యెత్తి మంత్రిగారు అన్నారు. ఇప్పుడు నేనే చెప్తున్నాను, ఆ చైతన్య విశ్వనాథులు బ్రతకడానికి వీల్లేదు.
సర్జన్ గుండెకు బైపాస్ సర్జరీ చేయాల్సి వచ్చేటట్టు నిలువు చూపులు చూస్తూ అలా ఉండిపోయాడు. వినపడిందా? సార్, ఎయిర్ ఎంబాలిజమో ఏదో అన్నావు. రక్తనాళంలోకి పది సీసీల గాలి పంపిస్తే కిక్కురుమనకుండా పోతారన్నావు. ఎటాప్సీకి ఆ చావు సంగతి తెలీదని కూడా నువ్వే ఉపాయం చెప్పావు. ఆ నీ ఉపాయానికి పది లక్షలు ఖరీదు కట్టించాను. ఇప్పుడు మరో పదిస్తాను. వాళ్ళిద్దరినీ ఆ ఎయిర్ ఎంబాలిజంతో గుట్టు చప్పుడు కాకుండా పైకి పంపించేయాలి. అదిగో పెట్టే, ఇంటికెళ్ళి లెక్క పెట్టుకో. సర్జన్కి కళ్ళనీళ్ల పర్యంతమైంది. పెద్ద మంత్రి గారికి ఎయిర్ ఎంబాలిజం చేసినా చేయకపోయినా మరో ఐదారు నెలల్లో ఎలానూ చేస్తాడు. అమెరికా వెళ్ళినా బ్రతకడు, స్విట్జర్లాండ్ వెళ్ళినా బ్రతకడు. ఆరు నెలలు ముందుగా పంపించేస్తే పోయేదేమీ లేదని ఆ పది లక్షలకు కకృతిపడి ఆ పనిచేశాడు. కానీ ఈ చైతన్య విశ్వనాథులకు జీవితం ఎంతో ఉంది. వీళ్ళని అర్ధాంతరంగా చంపేయడం అంటే కాదు అంటే ఈ బోళాశంకరుడు తనని చంపేస్తాడు. తన కర్మగాలి ఆ పెద్ద మంత్రిని దహనపరచలేదు, పూడ్చారు. శవాన్ని తిరిగి బయటకు తీస్తే ఆ శవమే నిజం చెప్పేస్తుంది. అప్పుడు తనని ఆ గోతిలో వేసి పూడ్చేస్తుంది న్యాయస్థానం. ఏమంటావ్ అని పెట్టే అతని ముందుకు తోశాడు. సర్జన్ ఏమనుకున్నాడో సోఫాలోంచి లేచి నిలబడ్డాడు. పెట్టె తీసుకున్నాడు. అలాగే సార్, తప్పకుండా చేస్తాను అంటూ చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బోళాశంకర్రావు నుంచి పది లక్షలు తీసుకున్న డాక్టర్ పరమేశ్వర్ తిన్నగా హాస్పిటల్కి రాలేదు, ఇంటికి వెళ్ళలేదు. ఇంతకుముందు మంత్రిగారిని పైకి పంపించేయడానికి తీసుకున్న డబ్బు ఎక్కడ దొంగతనంగా దాచిపెట్టాడో ఆ ఊరెళ్ళి ఈ పెట్టి కూడా అక్కడే పెట్టి తిరిగొచ్చాడు. ఆ రావడం రావడం తిన్నగా హాస్పిటల్కే వచ్చాడు. ఇంటికి అసలు వెళ్ళలేదు. అప్పుడు రాత్రి పన్నెండు గంటలైంది. హాస్పిటల్లో అందరూ నిద్రపోతున్నారు. నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ తన గదిలో కూర్చుని సిస్టర్స్తో సినిమా స్టైల్ డైలాగ్స్ మాట్లాడుకుంటున్నారు. డాక్టర్ పరమేశ్వర్ అటు ఇటు చూసుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు. పెద్ద సిరంజి తీసుకున్నాడు. తిరిగి చైతన్యున్న మూడో నెంబర్ గదిలోకి వెళ్ళాడు. బెడ్ మీద అమ్మాయి మంచి నిద్రలో ఉంది. బహుశా మార్ఫియా ఇచ్చుంటారు. అలాంటి సమయంలో ఆమె చేతి రక్తనాళానికి ఇంజెక్షన్ ఇచ్చినా ఆమె కదిలే ఆస్కారం ఉండదు. పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె కుడిచేయి మెల్లగా పట్టుకున్నాడు. మోచేతిపైన రబ్బరుతో కట్టాడు. రక్తనాళం ఉబ్బింది. పెద్ద సిరంజి నిండా గాలి లాగాడు. ఉబ్బిన రక్తనాళానికి సూదిని గుచ్చాడు. మెల్లగా గాలిని రక్తనాళంలోకి ఇంజెక్ట్ చేశాడు. ఆమె కాస్త కదిలినట్టు అనిపించింది. డాక్టర్ పరమేశ్వర్ రక్తనాళం నుంచి సిరంజి లాగేసి గబగబా బయటకొచ్చాడు. గది బయటకొచ్చి అటు ఇటు చూశాడు. వరండాలో ఎవరూ కనిపించలేదు. పరమేశ్వర్ విశ్వనాథ్ గదివైపు వెళ్ళాడు. అక్కడ నర్సుండడం వల్ల బయటకొచ్చాడు. కారులో కూర్చుని స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆ అమ్మాయి చైతన్యకు ఇవ్వాల్సిన డోసు కంటే ఎక్కువ గాలినే రక్తనాళంలోకి ఇంజెక్ట్ చేశాడు. గాలి రక్తనాళం నుంచి గుండెలోకి వెళుతుంది. గుండె రక్తాన్ని పంపు చేయదు. ఇంజెక్టు చేసిన గాలినే పంపు చేస్తుంది. పర్యవసానంగా ఆ అమ్మాయి వెంటనే గుండెగి చనిపోతుంది. తను చేసింది మహాపాపమే. రోగుల్ని కాపాడతానని డిగ్రీ తీసుకునేటప్పుడు చేసిన శపథాన్ని ఈ పాపంతో అతిక్రమించాడు. ఈ అన్యాయానికి నిష్కృతి లేదు. అయినా ఆ క్షణంలో ఆమెను చంపాలి. లేకపోతే ఆ కర్కోటకుడు తనని చంపించేస్తాడు. ఆపరేషన్ చేసేటప్పుడు ఎందరు రోగులు చనిపోవడం లేదు, అవి హత్యలనిపించుకుంటాయా అని తనను తాను ఎంత సముదాయించుకున్నా ఇంటికొచ్చేటప్పటికీ అతనికి ఎందుకో భయం మరింత హెచ్చింది. బజార్ శబ్దం విని పనిమనిషి తలుపు తెరిచింది. పరమేశ్వర్ని చూడగానే బావురుమంది. ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక ఆమెను సముదాయిస్తూ ఏమైంది ఏమైంది అని కంగారుగా అడిగాడు. చిన్నమ్మగారు మధ్యాహ్నం కారులో వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది బాబు అంది ఏడుస్తూనే. సీరియసా అని అడిగాడు కంగారుగా. ఏమోనండి, కడుపులో పెద్ద గాయమైందట, నేను చూడలేదు. పెద్దమ్మగారు ఆసుపత్రిలో చేర్పించారు. కానీ ఆసుపత్రిలో తమరు లేరట, ఎవరో ఆపరేషన్ చేశారట. డాక్టర్ పరమేశ్వర్ వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. అతని కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఒళ్ళంతా చెమట పట్టేసింది. గుండె దడ హెచ్చిపోతోంది. నోరు ఎండిపోతోంది. యాక్సిడెంట్ మధ్యాహ్నం జరిగిందంటే తను పాపం చేయడానికి ఒప్పుకుని మంత్రిగారి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నప్పుడు అన్నమాట. ఆ అన్యాయమే తన కూతుర్ని కొట్టిందా? హాస్పిటల్ ఆవరణలో కారాపి అందులోంచి పరమేశ్వర్ ఒక్క ఊపున కిందకు దూకాడు. పరుగులాంటి నడకతో లోపలికి పరిగెత్తాడు. నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ పరమేశ్వర్ని చూసి చప్పున లేచాడు. అమ్మాయి ఎక్కడ డాక్టర్ అని పొడిగా కంగారుగా అడిగాడు. రండి సార్. ఆమె పరిస్థితి ఎలా ఉంది? పర్వాలేదు, out of danger. Night doctor వెనక పరమేశ్వర్ తడబడే అడుగులతో వెళ్ళాడు. అతను తిన్నగా మూడో నెంబర్ గది దగ్గరకు వెళ్ళాడు. పరమేశ్వర్కి గుండెగినంత పనైంది. గదిలోకి వెళ్ళలేదు. గది బయటే నిలబడిపోయాడు. ఈ గదిలో ఉందా మా అమ్మాయి? అవును సార్. ఈ గదిలో జడ్జిగారు అమ్మాయి ఉండేది? అవును సార్. ఆమెను మధ్యాహ్నమే ఎనిమిదో నెంబర్ రూంలోకి మార్చారు. పరమేశ్వర్ తల మీద హాస్పిటల్ మొత్తం కూలిపోయినట్టయింది. చప్పున డాక్టర్ పరమేశ్వర్ గదిలోకి వెళ్ళాడు. నైట్ డాక్టర్ స్విచ్ వేశాడు. పరమేశ్వర్ బెడ్ దగ్గరకు వెళ్ళాడు. అతని కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. మెల్లగా వంగి కూతురు వైపు చూశాడు. ప్రాణం ఉన్నట్టు లేదు. చప్పున ఆమె చేయి పట్టుకుని పల్సు చూశాడు. స్టెథస్కోప్తో పరీక్షించాడు. ఆమె ప్రాణం ఎప్పుడో ఎగిరిపోయింది. పరమేశ్వర్ కుప్పలా కూలిపోయాడు. నైట్ డాక్టర్కి అర్థం కాక ఆమెను పరీక్షించాడు. వెంటనే నర్సుల్ని కేకలు వేస్తూ పిలిచాడు. అంతా కంగారుగా మూడో నెంబర్ గదిలోకి వచ్చారు. వెంటనే పేషెంట్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళండి, క్విక్ అని అరుస్తున్నాడు నైట్ డ్యూటీ డాక్టర్. పరమేశ్వర్ తల పట్టుకుని స్టూల్ మీద నుంచి లేచాడు. వద్దు, ప్లీజ్ వద్దు అని అరిచాడు. నేను చేసిన పాపమే నా కూతుర్ని పొట్టన పెట్టుకుంది అనుకుంటూ బోరుని ఏడ్చాడు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గానే జరిగింది. ఎందుకిలా జరిగిందో అర్థం కావడం లేదు సార్.
అటాప్సీకి పంపిద్దాం. నోనో వద్దు, అది నా దురదృష్టం, అమ్మాయి కర్మ అని లేచి, అసలు ఆ జడ్జిగారమ్మాయిని ఈ రూమ్ నుంచి ఎందుకు మార్చారు అని అడిగాడు పరమేశ్వర్. ఈ రూమ్ తనకి నచ్చలేదని ఆ అమ్మాయి ఒకటే గోల పెట్టిందట సార్. ఎవరెంత చెప్పినా వినిపించుకోలేదు. చివరికి ఎనిమిదో నెంబర్ రూము ఖాళీ అయితే ఆమెను అందులోకి మార్చారు. డాక్టర్ పరమేశ్వర్ తల బాదుకున్నాడు. తను ఆమెను హత్య చేయడానికి వెళితే దానికి తన కూతురు బలైంది. ఆ కంగారులో తను పేషెంట్ని చూడలేదు. చూసుంటే చూసుంటే చూడడు. తను చేస్తున్న పాపపు పనిని పైవాడు చూస్తూ ఉండుండాలి. తనని శిక్షించడానికి తన కూతుర్ని తనే చంపేసేటట్టు చేశాడు. శవాన్ని ఇంటికి తీసుకుపోతాను అన్నాడు డాక్టర్ పరమేశ్వర్ మెల్లగా. అలాగే సార్ అని క్షణమాగి డెత్ సర్టిఫికెట్ అని అడిగాడు నైట్ డాక్టర్. ప్రిపేర్ చేయండి, సంతకం పెడతాను. మీరా? ఆ, కానీ నిన్న మీరు డ్యూటీలో లేరు సార్. డాక్టర్ పరమేశ్వర్ క్షణం సాలోచనగా నిలబడిపోయాడు. ఆ అమ్మాయికి ఎవరో ఆపరేట్ చేసింది? డాక్టర్ కరుణ్ గారు సార్. వెంటనే ఆమెకు ఫోన్ చేసి రప్పించు. ఇంత రాత్రప్పుడా? అవును, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుపోవాలి. డాక్టర్ పరమేశ్వర్ ఎందుకింత కంగారు పడుతున్నాడో అతనికి అర్థం కాలేదు. బహుశా కూతురు పోయిన దుఃఖంలో అలా అనుకుంటున్నారేమో అనుకున్నాడు. అతను ఇంకా అలా నిలబడే ఉండడంతో డాక్టర్ పరమేశ్వర్ అతని వైపు చూశాడు. వెళ్ళి ఫోన్ చేయండి. Yes sir. Doctor వెళ్ళి కరుణకు ఫోన్ చేశాడు. సారీ డాక్టర్, మీ నిద్ర పాడు చేసినట్టున్నాను. ఇంకా నిద్రపోలేదు. చెప్పండి, ఏంటి? డాక్టర్ పరమేశ్వర్ మిమ్మల్ని అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మన్నారండి. ఎమర్జెన్సీ కేసా? కాదండి, మూడో నెంబర్ రూంలో పేషెంట్ చనిపోయారండి. What? Doctor కరుణ అరిచేసింది. ఎస్ డాక్టర్, మీరు అర్జెంటుగా రావాలి. కరుణ రిసీవర్ పెట్టేసింది. దుస్తులైనా మార్చుకోకుండా కారు దగ్గరికి పరిగెత్తింది. ఆమెకు నమ్మకం కలగడం లేదు. చైతన్య చచ్చిపోవడం ఏమిటి? ఎలా సాధ్యం? ఆపరేషన్ సక్సెస్, ప్రమాదం అస్సలు లేదు. అలాంటిది చైతన్య చచ్చిపోవడమా? ఎంత ఆపుకుంటున్నా ఆమె కళ్ళ నుంచి కన్నీరు ఆగడం లేదు. టాప్ స్పీడ్లో కారుని హాస్పిటల్కి పోనిచ్చింది. హాస్పిటల్ ఆవరణలో సడన్ బ్రేక్ వేసింది. కారులోంచి ఒక దూకు దూకి లోపలికి పరిగెత్తింది. మూడో నెంబర్ గది దగ్గర చాలామంది గుమిగూడున్నారు. అందర్నీ తప్పించుకుని లోపలికి వెళ్ళింది. బెడ్ పక్కన డాక్టర్ పరమేశ్వర్ తల పట్టుకుని కూర్చున్నాడు. పేషెంట్ మీద పూర్తిగా గుడ్డకప్పుంది. పరమేశ్వర్ భార్య గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంది. ఆశ్చర్యంగా చూసింది కరుణ. చైతన్య చనిపోతే పరమేశ్వర్ భార్య ఎందుకు ఏడుస్తుందో ఆమెకు అర్థం కాలేదు. చైతన్య తండ్రి జగన్నాథం గారు గాని, సమీర్ కాని, చైతన్య అన్నలు గాని ఆ చుట్టుపక్కల ఎవరూ కనిపించలేదు. డాక్టర్ పరమేశ్వర్ నిట్టూర్పు విడిచి కరుణ దగ్గరకొచ్చాడు. ఆమె పేషెంట్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే పరమేశ్వర్ ఆమెను ఆపి తల అడ్డంగా తిప్పాడు.
Let me see her doctor. Parameshwar ఆమె వైపు బాధగా చూశాడు. She dead. బహుశా నా పాపమే ఆమెను చంపుంటుంది అని గొణుక్కున్నాడు. సార్ అంది అర్థం కాక. మీరేగా ఆమెకు ఆపరేషన్ చేసింది? కరుణ ఒక గుటక మింగి తల ఊపుతూ, కానీ ఆపరేషన్ సక్సెస్ అండి అంది. ఆపరేషన్ సక్సెస్, కానీ ఆమె పోయింది. మీరు దయచేసి డెత్ సర్టిఫికెట్ ఇస్తారా? బాడీని ఇంటికి తీసుకువెళ్ళాలి అన్నాడు పరమేశ్వర్. బాడీని ఇంటికి తీసుకువెళ్ళమంటే ఆయన ఇంటికి ఎందుకు తీసుకువెళ్ళడం? ఆ మాటే పొడిగా అంది. మా అమ్మాయిని మా ఇంటికి కాక మరెక్కడికి తీసుకువెళ్తాను డాక్టర్? మీ అమ్మాయా? కరుణ చప్పున వెళ్ళి తెల్లగుడ్డ ఎత్తి చూసింది. డాక్టర్ పరమేశ్వర్ గారు అమ్మాయే. షాక్ తిని thank God అనుకుంది. చైతన్యకే ప్రమాదం జరగలేదు. జడ్జి గారు అమ్మాయి ఈ రూంలో ఉండేదిగా అంది మెల్లగా. లేదండి, నిన్న మధ్యాహ్నమే ఈ గదిలోంచి మారిపోయారామె. డాక్టర్ కరుణ గతుక్కుమంది. నిన్న చైతన్య రెండుసార్లు తనతో అంది, ఈ రూంలో నాకేదోగా ఉందే, కడుపులో దేవునట్టు అనిపిస్తోంది అని. ఆమె తల నిమిరి చిరునవ్వు మాత్రం నవ్వింది కరుణ. బెడ్ మీద పడున్న శవం వైపు చూసింది. ఒకవేళ ఈ గదిలో ఈమె బదులు చైతన్య ఉంటే చైతన్య చచ్చిపోయి ఉండేదా? ఎలా సాధ్యం? చైతన్య పూర్తిగా కోలుకుంది. కానీ ఈ అమ్మాయి కూడా ఆపరేషన్ నుంచి కోలుకుందే. కానీ ఎంతలోనే ఎలా చనిపోయినట్టు? కరుణ తిరిగి శవం దగ్గరకొచ్చి తెల్లగుడ్డెత్తి చూడబోయింది. కానీ డాక్టర్ పరమేశ్వర్ మెల్లగా వారించాడు. వద్దు డాక్టర్, ఆమె ఎప్పుడో చనిపోయింది. డెత్ సర్టిఫికెట్ ప్రిపేర్ చేయండి. ఆయన ఎందుకిలా వారిస్తున్నాడో అన్న అనుమానం కరుణకు కలగలేదు. ఆమె ఒకసారి పరమేశ్వర్ వైపు చూసి, సరే శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించండి అంది. నో, డాక్టర్ పరమేశ్వర్ దాదాపు అరిచాడు. కరుణ అతని వైపు తెల్లబోయి చూసింది. తన అరుపుకి తనే సిగ్గుపడుతున్నట్టు డాక్టర్ పరమేశ్వర్ కరుణ వైపు చూసి, I am sorry doctor, పోయిన ప్రాణం ఎలానూ పోయింది. ఇకిప్పుడు పోస్ట్ మార్టం అంటే చనిపోయిన అమ్మాయి శరీరాన్ని మరింత చిత్రహింస చేయడమే అన్నాడు. కానీ డెత్ సర్టిఫికెట్ ఏమనివ్వాలి? మామూలుగా అంటే ఆపరేషన్ చేసింది నేను, రేపు ఎవరైనా నన్ను అనుమానిస్తే? ఎవరు అనుమానిస్తారు? తండ్రిని కాబట్టి రిపోర్ట్ చేస్తే నేను చెయ్యాలి. ఆ పని నేను చెయ్యను. మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు ఎంత ఎఫిషియెంట్ డాక్టరో నాకు తెలుసు. నేను గాని మా కుటుంబ సభ్యులు గాని ఎవరైనా ఫిర్యాదు చేస్తే కదా మీకు భయం. విచారంలో ఉన్నాను. ప్లీజ్ డెత్ సర్టిఫికెట్ మాత్రం రాసివ్వండి చాలు. డాక్టర్ కరుణ అతన్ని ఏమాత్రం అనుమానించలేదు. నిజమే, పోస్ట్ మార్టం అంటూ చేస్తే శవాన్ని కింద మీద కోసి పారేయాలి. తను ఆపరేషన్లో ఎలాంటి పొరపాటు చేయలేదు. ఆమె చనిపోవడం కేవలం దైవికం అని అనుకోవాలా? బహుశా డాక్టర్ పరమేశ్వర్ గారు అలా అనుకునే పోస్ట్ మార్టం వద్దంటున్నారేమో. ఆమె మెల్లగా తన గదివైపు వెళ్ళింది. ఎనిమిదో నెంబర్ రూమ్ ముందు నడిచి వెళుతుంటే బెడ్ మీద చైతన్య కూర్చునుంది. కరుణ లోపలికి తొంగి చూసింది. బెడ్ పక్కనున్న పడక కుర్చీ మీద చైతన్య తండ్రి జగన్నాథం గారు నిద్రపోతున్నారు. కరుణ గదిలోకి వెళ్ళింది. ఇంకా నిద్రపోలేదటే? కరుణ మెల్లగా అడిగింది. చైతన్య సమాధానం చెప్పలేదు. ఎక్కడో చూస్తూ ఉంది. కరుణ ఆమె పక్కనే కూర్చుంది. ఎలా ఉందే చైతన్య అని అడిగింది.
ఆ మూడో నెంబర్ గదిలో పేషెంటు. పాపం చనిపోయింది. మా డాక్టర్ గారు అమ్మాయి. ఆయన చాలా మంచివాడు. చైతన్య ఆమె మాటలు వినిపించుకోలేదు. ఎలా చనిపోయింది అంది. ఏమో, అదే తెలియడం లేదు. ఆపరేషన్ చేసింది నువ్వు, నీకు తెలియకుండా ఎలా పోయింది? కరుణ భుజాలు ఎగరేసింది. ఏదో చిన్న పొరపాటు జరుగుండొచ్చు. పొరపాటు నీ వల్లే జరిగిందా? చెప్పలేను. బాధ్యత గల డాక్టర్వి, చెప్పలేనని తప్పించుకోకు. ఆ చిన్న పొరపాటు వల్ల ఒక నిండు ప్రాణం ఎగిరిపోయింది. రేపొద్దుట ఆమె మరణానికి నువ్వే కారణమని తెలిస్తే? నేను కాదని నాకు బాగా తెలుసు. అంటే మరొకరెవరో కారణమని అనుకుంటున్నావా? కరుణ గతుకుమంది. ఏదో ఒక కారణం ఉంటేనే కదా ఆమె చచ్చిపోయి ఉండాలి. డాక్టర్ పరమేశ్వర్ నో, తండ్రి కూతుర్ని చంపుకుంటాడా? చచ్చా, ఊహల్లోకైనా రాకుండా అనుమానం తనకెందుకొస్తోంది? ఆమె కడుపుకి దెబ్బ తగిలింది నిజమే, కానీ చావుకి దారి తీసేంత పెద్ద దెబ్బ కాదది. కానీ చావెలా సంభవించింది? ఆమెకు ఆ ప్రమాదంలో తగలకూడని చోట దెబ్బ తగిలిందా? ఇంపాసిబుల్. తను ఆమెను పూర్తిగా పరీక్షించాకే కదా ఆపరేట్ చేసింది. ఒకవేళ ఆ చిన్న పొరపాటు నా వల్లే జరిగినా నాకేం కాదు. ఏం? డాక్టర్ పరమేశ్వర్ కూతురి శవాన్ని పోస్టుమార్టంకి పంపించడం లేదు అంది కరుణ. ఆయన పంపించవద్దన్నారని నువ్వు మానేస్తున్నావా? నో కరుణ, పోస్టుమార్టం చేసి పూర్తి రిపోర్ట్ రాసివ్వు. కరుణ క్షణం మాట్లాడలేదు. తర్వాత ఏమనుకుందో ఓకే అని మెల్లగా లేచింది. ఎవరు ఎన్ని అడ్డంకులు చెప్పినా నువ్వు మాత్రం పోస్టుమార్టం రిపోర్ట్ని, శవాన్ని పూర్తిగా పరీక్షించిన తర్వాతే ఉన్నది ఉన్నట్టు రాసివ్వు. ఇందులో ఎవరి సహాయం తీసుకోవద్దు. నీ రిపోర్టు మీదే విశ్వనాథ్ కేసు చాలా వరకు ఆధారపడుంది. అర్థం కానట్టు కరుణ చైతన్య వైపు చూసింది. అంటే? చైతన్య ఆమె చేయి తట్టింది. తర్వాత నీకే తెలుస్తుంది, వెళ్ళు. కరుణ తిరిగి మూడో నెంబర్ గది దగ్గరకొచ్చింది. అప్పటికే డాక్టర్ పరమేశ్వర్ కూతురి శవాన్ని తీసుకుని వెళ్ళిపోవడానికి తయారవుతున్నాడు. ఆగండి. కరుణ కంఠం కంగున మోగింది. Death certificate prepare. Parameshwar మాటలింకా పూర్తి కాకుండానే అడ్డుపడింది. నేను శవాన్ని పరీక్షించాలి. డాక్టర్. అవును సార్, పోస్ట్ మార్టం అయ్యాకే తీసుకువెళ్ళండి. పరమేశ్వర్ బిత్తరచూపులు చూశాడు. డాక్టర్ కరుణ శవాన్ని పోస్ట్ మార్టం గదిలోకి తీసుకెళ్లమంది. పరమేశ్వర్ తేరుకుని ఆమె దగ్గరకు వచ్చాడు. నన్ను సహాయం చేయమంటారా? వద్దు సార్, ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని శ్రమ పెట్టడం నాకు ఇష్టం లేదు. శ్రమేముంది డాక్టర్. కరుణ అతని మాటలు వినిపించుకోకుండా శవాన్ని పోస్ట్ మార్టం గదిలోకి చేర్పించింది. పాలరాతి బల్ల మీద శవాన్ని పడుకోబెట్టింది. ఒకసారి శరీరమంతా చూసింది. కడుపుకి కట్టిన బ్యాండేజీ అలానే ఉంది. కుట్టిన కుట్లు చెక్కు చెదరలేదు. ఆమెకేమీ తోచలేదు. ఆమె దృష్టి శవం కుడి చేతి మోచేతి మీద పడింది. అక్కడ రక్తనాళం దగ్గర ఇంజెక్షన్ చేసిన గుర్తుంది. అక్కడ ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. తనివ్వలేదు. తనకి బాగా గుర్తు. నైట్ డాక్టర్ని పిలిచింది. ఆమెకు గాని ఎవరైనా ఇంట్రావీనస్ ఇంజెక్షన్ ఇచ్చారా అని అడిగింది. లేదు డాక్టర్. కరుణ ఇంజెక్షన్ వైపు మరోసారి చూసింది. అక్కడ రక్తనాళం ఉబ్బినట్టు కనిపించింది.
నిజానికి ఆమె ముందుగా కడుపు కోసి జీర్ణకోశంలో గాని ఏమన్నా విష పదార్థాలు చేరాయేమో చూడాలనుకుంది. కానీ ఎందుకో అలా చేయలేదు. అలా కోసుంటే ఏ రక్తనాళం తెగినా ఆ తెగిన రక్తనాళం నుంచి ఇంజెక్ట్ చేసిన గాలి బయటకు వచ్చేసుండేది. కరుణ ముందుగా ఆమె ఛాతి మీద ఎడంవైపున కోసింది. ఊపిరితిత్తుల్ని తొలగించి గుండెవైపు చూసింది. గుండెకాయ ఉబ్బినట్టు కనిపించింది. గుండెను కోసింది. అందులోంచి గాలి కిస్మంటూ బయటకొచ్చింది. కరుణ స్టన్ అయింది. గుండెలోకి గాలి ఎలా వెళ్ళింది? క్షణం అలానే చూస్తూ ఉండిపోయింది. తర్వాత గుండెను చేతులతో నొక్కింది. మరింత గాలి బయటకొచ్చింది. My God, air embolism. ఎవరో ఈమెకు రక్తనాళం నుంచి గాలిని ఇంజెక్ట్ చేసి చంపేశారు. ఎవరు? ఎవరై ఉంటారు? శరీరశాస్త్రం గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్లే ఈ పని చేసుంటారు. హాస్పిటల్లో ఏ డాక్టర్ ఇంతకు తెగించుంటారు? డాక్టర్ పరమేశ్వర్ అంటే గిట్టని వాళ్ళు ఈమెను ఈ విధంగా హత్య చేసుంటారా? ఎవరు? ఎవరు? ఆమె రెండు మూడు కుట్లు వేసి బయటకొచ్చింది. తిన్నగా మూడో నెంబర్ గది దగ్గరకు కంగారుగా వెళ్ళింది. డాక్టర్ పరమేశ్వర్ గారేరి అని అడిగింది. ఇప్పుడే ఫోన్ వస్తే బయటకు వెళ్లారు డాక్టర్ అన్నాడు నైట్ డాక్టర్. బయటకంటే హాస్పిటల్ బయటకా? అవునండి, బయట కారుంది, కారులో ఎక్కి వెళ్లారు. కరుణ ఆలస్యం చేయకుండా హాస్పిటల్ బయటకు వెళ్ళింది. హాస్పిటల్ గేటు దగ్గర కాపలావాడు డాక్టర్ కరుణ రాగానే నిటారుగా నిలబడ్డాడు. డాక్టర్ పరమేశ్వర్ గారు ఇటు నుంచి కారులో బయటకు వెళ్లారా? వెళ్ళారండి. కారులో ఎవరున్నారు? నేను సరిగ్గా చూడలేదండి. పోనీ కారు నెంబర్ చూసావా? లేదండి. డామిట్ అని గొణుక్కుని తిరిగి హాస్పిటల్లోకి వెళ్ళింది. ఆమె వెళ్ళడం వెళ్ళడం తిన్నగా చైతన్య గదిలోకి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో ఆమెకే తెలీదు. వెళ్లాలనిపించి వెళ్ళింది. గదిలో చైతన్య లేదు. పడక కుర్చీలో జగన్నాథం గారు అలానే నిద్రపోతున్నారు. చప్పున బాత్రూం వైపు వెళ్ళింది. బాత్రూం తలుపులు తెరిచే ఉన్నాయి. లోపల పరిశీలనగా చూసింది. ఎక్కడా చైతన్య కనిపించలేదు. తిరిగి గదిలోకొచ్చి జగన్నాథం గారిని తట్టి లేపింది. ఆయన ఉలిక్కిపడి లేచారు. చైతన్య ఎక్కడికి వెళ్ళిందో చూసారండి? జగన్నాథం గారు చుట్టూ చూశారు. ఏం కనిపించడం లేదా? కనిపించడం లేదు. ఆయన కంగారుగా గదంతా వెతికారు. కరుణకు మతిపోయింది. మొదట విశ్వనాథ్ని చైతన్యను చంపడానికి ప్రయత్నం చేశారు. అది ఫలించలేదు. మధ్యలో డాక్టర్ పరమేశ్వర్ గారి అమ్మాయిని ఎయిర్ ఎంబోలిజం ఇచ్చి చంపేశారు. చైతన్య మీద హత్యా ప్రయత్నానికి ఆ అమ్మాయికి ఎయిర్ ఎంబోలిజం ఇచ్చి హత్య చేయడానికి ఎలాంటి సంబంధమైనా ఉండుంటుందా? చైతన్య డాక్టర్ పరమేశ్వర్ గారి అమ్మాయి స్నేహితులు కూడా కాదు, కనీసం పరిచయస్తులైనా కాదు. కానీ ఆ అమ్మాయిని హత్య చేశారు. అంతవరకు మూడో నెంబర్ గదిలో ఉంది చైతన్య. ఆమెను చంపడానికి ఏ డాక్టర్ అయినా డబ్బుకి కకృతిపడి ఎయిర్ ఎంబోలిజం చేశాడా? అదృష్టవశాత్తు చైతన్య నిన్ననే ఆ గది మార్చేసింది. ఆ విషయం తెలియక ఆమె చైతన్య అనుకుని ఆమెకు గాలి ఇంజెక్షన్ ఇచ్చి చంపేశారా?
ఆమె అనుమానాలు ఎందుకో డాక్టర్ పరమేశ్వర్ మీదకు పోయాయి. అతను కాస్త డబ్బు కక్కుర్తి మనిషి. ఆయనే పొరపాటున మూడో నెంబర్ గదిలో ఉంది చైతన్య అనుకుని స్వంత కూతురికే ఇంజెక్షన్ ఇచ్చి చంపేసుంటాడా? ఏంటి తనింత క్రూరంగా ఎందుకు ఆలోచిస్తోంది? జరిగిన సంఘటనల్ని బట్టి చూసినా ఆమె అనుమానాలు డాక్టర్ పరమేశ్వర్ మీదకే పోతున్నాయి. నిన్న మధ్యాహ్నం నుంచి డాక్టర్ పరమేశ్వర్ హాస్పిటల్లో లేరు. సెలవు కూడా పెట్టలేదు. అతనికి కూతురు యాక్సిడెంట్ గురించి కూడా తెలీదు. రావడం తిన్నగా హాస్పిటల్కే వచ్చి కూతురి శవాన్ని చూశాడు. ఈ మధ్యలో ఆయన గాని ఒకసారి హాస్పిటల్కొచ్చి హత్య పొరపాటున చేసేసి వెళ్ళిపోయి మళ్ళీ హాస్పిటల్కొచ్చాడా? డాక్టర్ కరుణకు ఫోన్ వచ్చిందని నర్సు వచ్చి చెప్పింది. కరుణ తన రూంలోకి వెళ్ళింది. రిసీవర్ ఎత్తి మాట్లాడింది. అవతల నుంచి ఎవరు మాట్లాడుతున్నారో తెలియడం లేదు. నేను ఎవరో ఏంటో తెలుసుకునేందుకు ప్రయత్నం చేయకు. పోస్ట్ మార్టం రిపోర్టు నువ్వేం తయారు చేసినా అది చిత్తు కాగితం కిందే లెక్కకొస్తుంది. ఎవరు మీరు? అంది కరుణ ధైర్యంగా. తెలుసుకుని లాభం లేదు. రిపోర్ట్ ఏమన్నా పిచ్చి పిచ్చిగా ఇచ్చావా నీ ప్రాణాలు దక్కవు. ఈ విషయం పోలీసులకు చెప్పడానికి ప్రయత్నం చేసినా నీ శవం కూడా కనిపించదు. జాగ్రత్త. అవతల ఫోను డిస్కనెక్ట్ అయిపోయింది. కరుణ చాలాసేపు ఆలోచనలో పడింది. తనకి వీళ్ల వల్లొచ్చే భయం ఏమీ లేదు. కానీ చైతన్య మీదే వీళ్ళెందుకు పగబట్టారో ఒక అంతటా అర్థం కావడం లేదు. చైతన్యను రక్షించాలి. తర్వాత ఆ దుండగుల్ని పట్టివ్వాలి. ఆలోచిస్తూనే ఆమె రిసీవర్ ఎత్తింది. ఐజీ గారింటికి డయల్ చేసింది. ఐజీ గారే ఫోన్ అందుకున్నారు. కరుణ తనని పరిచయం చేసుకుంది. సారీ సార్, మిమ్మల్ని నిద్ర నుంచి లేపాను. పర్వాలేదు, చెప్పండి. ఇప్పుడే ఒక యాక్సిడెంట్ జరిగితే అక్కడికి వెళ్ళొచ్చాను. ఏంటా యాక్సిడెంట్? డాక్టర్ పరమేశ్వర్ వెళుతున్న కారు లోయలో పడి. ఏం ప్రమాదం లేదు కదా ఆయనకు? కంగారుగా అడిగింది. ఇన్స్టెంట్ డెత్. కారు పూర్తిగా నాశనమైపోయింది. ఓ గాడ్! క్షణం మాట్లాడలేకపోయింది. తర్వాత ఆయన కూతురు ఏ విధంగా చనిపోయింది, ఆ డెత్ సర్టిఫికెట్లో నిజం రాస్తే తనని చంపేస్తానని ఎవరో ఆకాశరామన్న బెదిరించాడని చెప్పింది. దీని వెనక చాలా కుట్ర ఉందన్నమాట. అదే కాదు సార్, హాస్పిటల్లో ఉన్న చైతన్య కూడా కనిపించడం లేదు. చైతన్య కనిపించడం లేదా? షాక్ తిన్నాడు. అవునండి, మీరు స్వయంగా ఇన్వెస్టిగేట్ చేస్తే తప్ప ఇది పరిష్కరింపబడదు. ఆల్ రైట్, నేనిప్పుడే వస్తున్నానండి. ఇంతటితో విశ్వ చైతన్య అనే నవల కంప్లీట్ అయిపోయిందండి. రైటర్ గారు ఎందుకు ఇలా సగంలో నవలైతే వదిలేశారో నాకు అర్థం కాలేదు. దీనికి కంటిన్యూగా ఇంకొక నవల ఏదైనా ఉంటే మన లిజనర్స్లో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ నవల చదవడానికి నేను ప్రయత్నిస్తాను. నేను కూడా అనుకోలేదు ఇలా నవల సగంలోనే ఆపేసి ఉంటుందని. సో ఇంకొక నవల పేరు తెలిస్తే అది తప్పకుండా కంటిన్యూ చేస్తాను. Thank you.